Generic Crop Sciences వారి ఉత్పత్తి అయిన స్టార్ మైట్ నంబర్ 1ను శ్రీ రామలింగేశ్వర ట్రేడర్స్ దగ్గర నుండి కొని వాడిన రైతు అనుభవం.
హాయ్, హలో, నమస్తే అండి. మేము మీ శ్రీ రామలింగేశ్వర ట్రేడర్స్ వాళ్ళమైతే ఈరోజు మాట్లాడుతున్నామండి. మనమైతే ఈరోజు ఆలూరు మండలం హులేబీడు గ్రామంలో అయితే నవీన్ స్వామి గారి యొక్క పొలంలో అయితే ఉన్నామండి. నవీన్ స్వామి గారి యొక్క పొలంలోన 3 రోజుల క్రితం ఎర్రనల్లి ఉందని మన షాప్కి అయితే వచ్చాడండి. మనమైతే వాళ్లకు జెనరిక్ కంపెనీది స్టార్ మైట్ అయితే వాళ్ళకు రిఫర్ చేశామండి ఎర్రనల్లి కోసమని. కొట్టిన 3 నుంచి 4 రోజుల తర్వాత అయితే మనము వాళ్ళ పొలానికి అయితే చూడడానికి అయితే వెళ్ళామండి విజిటింగ్ కోసం అయితే. కొట్టిన తర్వాత చూసుకున్నట్లయితే మనము చాలా బాగా మంచి రిజల్ట్ అయితే చాలా బాగా పనిచేసింది స్టార్ మైట్ అనేది. చూడండి, మీరే చూడండి, చెట్టుని ఆకు కింద చూడండి, అసలు ఎర్రనల్లి అనేది ఎక్కడెక్కడ లేదు. చాలా నిశ్చలంగా అయితే చాలా బాగా అయింది చెట్టు. ఈ స్టార్ మైట్ అనేది కూడా చాలా బాగా మంచి పనిచేసిందండి జెనరిక్ కంపెనీ వాళ్ళది. ఇది ఎలా పనిచేసింది అనేది మనము ఫార్మర్ మాటల్లో తెలుసుకుందామండి. ఓకే, హలో, నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరన్నా?
మా పేరు వచ్చేసి నవీన్ స్వామి అన్న.
ఎవరన్నా?
మాది ఆలూరు మండలం హులేబీడు గ్రామం మాది.
ఏది స్ప్రే చేసినారన్న మీరు ఇంతకు ముందు?
స్టార్ మైట్ అన్న.
స్టార్ మైట్ ఎన్ని రోజులు అయిందన్న స్ప్రే చేసి?
3 డేస్.
ఏమేం పని చేసిందన్న ఇది?
ఎర్రనల్లి, పచ్చదోమ, తెల్లదోమ, జిగి.
బాగా బాగా క్లీన్ అయిందన్న. వేరే వాళ్ళు స్ప్రే చేసుకోవచ్చన్న దీన్ని?
చేసుకున్న చాలా నెంబర్ 1 ఉంటది.
చాలా బాగుంటుంది.
బాగుంటది అన్న, రిజల్ట్ సూపర్ వస్తుంది.
ఓకే, చూసారు కదండి, ఇదైతే స్టార్ మైట్ జెనరిక్ కంపెనీ వాళ్ళది స్టార్ మైట్ అయితే చాలా బాగుంది రిజల్ట్ అని ఫార్మర్ మాటల్లో తెలుసుకున్నాము. ఓకే, thank you అండి.